Hey guys, welcome back to our channel Anu's Dynamic Diaries. And today ఇవాళ మనం ఏం చేయబోతున్నాం అంటే ఫేస్ మాస్క్ ప్రిపేర్ చేయబోతున్నాం. And before that we have to cleanse our face with cleanser. Now let's prepare face mask for glowing skin and the required ingredients. And this is the fresh pink clay and which I purchased from Purple, as well as rose water and a small bowl. Okay. Now prepare the mask in this consistency. Okay, now let's apply this face mask with the help of brush. Guys, మాస్క్ని నేను ఏ కన్సిస్టెన్సీలో అయితే చూపించానో ఆ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇలా అప్లై చేసుకోవాలి. కంటి చుట్టూరా ఎక్కడ అప్లై చేసుకోకుండా, అలాగే లిప్స్కి కూడా ఎక్కడ అప్లై చేయకుండా ఈ విధంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ పాటు వెయిట్ చేయండి. డ్రై అయిన తర్వాత మనం ఫేస్ వాష్ చేసేద్దాం. ఖచ్చితంగా ఎండ్ వరకు మిస్ అవ్వద్దు. స్టార్టింగ్ ఫేస్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మీరు ఖచ్చితంగా చేంజ్ అనేది చూస్తారు. And let's wait for it. Guys, మీరు ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మీరు ఫేస్ వాష్ అయినా చేసుకోవచ్చు, లేదంటే వెట్ క్లాత్ అయినా వైప్ చేసుకోవచ్చు. అండ్ ఇలా టవల్తో తుడుచుకోవద్దు, జస్ట్ ఇలా ఇలా ప్రెస్ చేయండి చాలు, సరిపోతుంది ఇది. గైస్, ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మాయిశ్చరైజర్ కంపల్సరీగా అప్లై చేయాలి. Okay, let's catch up later guys, and that's it for today. Thank you, bye bye.